మార్చిలో క్యూఆర్ కోడ్ కలిగిన కొత్త రేషన్‌కార్డులు మంజూరు చేసేందుకు చర్యలు చేపట్టామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మార్చిలో క్యూఆర్ కోడ్ కలిగిన కొత్త రేషన్‌కార్డులు మంజూరు చేసేందుకు చర్యలు చేపట్టామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ కార్డుల్లో మార్పులు, చేర్పులకు అవకాశం కల్పించేందుకు అన్ని గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా ఈ ప్రక్రియ మొదలుపెట్టనున్నట్లు తెలిపారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి నెల్లూరులో ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలందరూ ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని కోరారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన దీపం 2 పథకం హామీని సీఎం చంద్రబాబు నెరవేర్చారని, ఇందులో భాగంగా నెల్లూరు జిల్లాలో 4 లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేసినట్లు తెలిపారు.
ప్రత్యేకంగా ఈ జిల్లాలో సీజనల్ సిస్టమ్ వేరు. రాష్ట్రమంతా ఒక రకమైన సీజన్. అగ్రికల్చర్ కార్యక్రమాలు, వ్యవసాయ కార్యక్రమాలు మొదలయ్యేది ఫస్ట్ ఖరీఫ్ అంటేనే ఈ టైంకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది. అయిపోయి ఉండాలి ఫస్ట్ క్రాప్, సెకండ్ క్రాప్కి వెళ్ళే టైం. కానీ మన సిస్టమ్ వేరు, మన మాన్సూన్ వేరు. అందుకనే ఖరీఫ్ని లేట్ ఖరీఫ్గా పిలుచుకుంటాం ఈ జిల్లాలో. వాటర్ సోర్స్ కూడా లేట్గానే వస్తుంది. కృష్ణా గోదావరి డెల్టాలు వేరు, పెన్నార్ డెల్టా సిస్టమ్ వేరు. కృష్ణా అఫ్కోర్స్ ఈ తెలుగుగంగా సోమశిల వచ్చాక కృష్ణా వాటర్ని మనం సోమశిలకి తెచ్చుకుంటున్నాం. మనకు వచ్చేటువంటి మాన్సూన్ రెయిన్స్ అన్ని కూడా మనం ఈ సంవత్సరం అర్లీ మాన్సూన్ రావడం, సోమశిలలో మనం ముందుగానే నీళ్లు వదలడం, సిస్టమ్ మార్పుకి కూడా రైతులు ముందు సన్నద్ధం పడలేదు, కానీ తర్వాత వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యారు.
ప్రతి రైతుకి ఒక భరోసా కల్పించే విధంగా జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడానికి, అదేవిధంగా పౌర సరఫరా శాఖ నుంచి మేము తీసుకున్న అనేక చర్యల గురించి ఈ రోజున ఒక సమీక్షా సమావేశం నెల్లూరు జిల్లాలో నిర్వహించాం. ఖచ్చితంగా జిల్లాలో పండించే ధాన్యం రైతు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా రైతు సహాయ కేంద్రాల్లోకి వస్తే తేమ శాతం విషయంలో కానివ్వండి, మిల్లర్లకు పంపించాల్సిన సరుకులు కానివ్వండి, రైతు ఖాతాల్లో అంతిమంగా 24 గంటల లోపే డబ్బులు చెల్లించే విధంగా ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కనీవినిగిన రీతిలో రైతుకు ఒక నమ్మకం కల్పిస్తూ 24 గంటల లోపే మేము వాళ్ళ ఖాతాల్లోకి ధాన్యం కొనుగోలు డబ్బులు అందించగలిగాం. పెద్దలు రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో ఈ రోజున ఉదయం ఆత్మకూరు నియోజకవర్గంలో, మధ్యాహ్నం కొవ్వూరు నియోజకవర్గంలో కూడా పర్యటించాం. ప్రతి చోట కూడా రైతుకి మేము ఇదే సమాచారం అందిస్తున్నాం. ప్రభుత్వం నుంచి ప్రతి గింజ కొనడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి దళారుల ద్వారా లేదా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మిల్లర్ల ద్వారా మీరు మోసపోబాకండి. ఖచ్చితంగా రైతు సహాయ కేంద్రాలు మేము ఈ రోజున 300 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం నెల్లూరు జిల్లాలో. జిల్లా యంత్రాంగం దానికి సిద్ధంగా ఉంది. ఎక్కడ పొరపాటు లేకుండా ఒక పారదర్శకంగా జరిగే ప్రక్రియలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. అంతిమంగా ఇక్కడ ఫైన్ రైస్ మేము ఒకవేళ మేము కొనుగోలు చేయగలిగితే ఫైన్ రైస్ ని చివరికి మేము ప్రభుత్వం నిర్వహించే మధ్యాహ్న భోజన పథకంలో మన బిడ్డలకి ఇచ్చే విధంగా పాఠశాలలో ఆ ఏర్పాటు కూడా చేస్తున్నాం. సో ఈ ప్రక్రియ చాలా జాగ్రత్తగా జరుగుతోంది. చిన్న చిన్న ఎక్కడ లోపాలు ఉంటే దాని గురించి సమీక్షించుకుంటే ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు సమీక్షించుకుంటారు. ఈ రోజు గౌరవ మంత్రి గారి సూచనలతోటి ఇంకొన్ని రైస్ మిల్లర్స్ విషయంలో కూడా మేము కొన్ని చర్యలు తీసుకున్నాం. తప్పకుండా బ్యాంక్ గ్యారంటీలు, అదే విధంగా వాళ్ళకి అందించాల్సిన టార్గెట్స్ ఖచ్చితంగా ఈ జిల్లాలో రైతాంగంతో పాటు రైస్ మిల్లర్స్ కూడా భాగస్వాములు అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.